కార్యాలయంలో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు డోన్ పట్టణంలోని స్థానిక టిడిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో అన్ని చెరువులను నింపుతామని ప్రస్తుతం ముప్పై మూడు చెరువులను నీటితో నింపామని వీలైనంత త్వరగా అన్ని చెరువులను నింపుతామని గుడిపాడు చెరువుకి పైప్ లైన్ వేస్తున్నందున నీటి సరఫరా కాస్త ఇబ్బందికరంగా మారిందన్నారు కానీ మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి కుడిపాడు చెరువు ఒకటే కనపడిందా అని చేశారు గత ప్రభుత్వంలో జగన్ బటన్ నొక్కడం తప్ప చెరువులకు నీళ్లు అందించిన దాఖలాలు లేవని అప్పుడు మినిస్టర్ గా ఉన్న తాను నీళ్లు ఇవ్వడం చేతకాలేదు కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజలు మేలు కోసం అన్ని చెరువులను నింపుతున్నా తమను విమర్శించడం తగదని ఎవరిని చెప్పినా అభివృద్ధి మాత్రం ఆగదని అన్నారు డోన్ లో ముప్పై ఐదు ట్యాంకులు అలాగే పదికొండులో ముప్పై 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 ఐదు ట్యాంకులు ఆరులో రెండు మూడు ట్యాంకులు ఆ మూడులో రెండు నేనుగా డోన్లో ముప్పై కానీ ముప్పై ఏడుగా ముప్పై రెండు చేసిన పదికొండులో ముప్పై రెండు కానీ ముప్పై రెండు ముప్పై నాలుగు కానీ ముప్పై రెండు చేసిన అదొసారి నైన్టీ పర్సెంట్ అయిపోయింది పెద్ద టెంగ కమిట్ చేస్తుంది తిరిగిన్నాయి ఈ నిదాం టైల్లాండ్ కాదు నింప మీకు కావాలంటే మీ కన్ను చూడండి కళ్ళకి తెచ్చుతున్నాయి కానీ కన్నుడు కళ్ళు లేకుండా మీ ఉద్దేశం మీ కన్ను అంటే ఉద్దేశంగా కూడా చూసుకోవచ్చు కదా అంటే ప్రభుత్వాన్ని చేయాలి ఎమ్మెల్యే చేయాలి పార్టీకి అక్కడ చీఫ్ జీఫ్ మానుకో నువ్వు మీకు పెద్ద నిజానుకుంటున్నావు బైనాఫిల్ చేసి అనుకుంటున్నావు మానుకో మానుకొని బయట మాట్లాడతారు మంచిగా ఒప్పుకో మంచి చెప్పాడు మంచి ఒప్పుకోలేదు చేసేది పెద్దలు సంబంధించిన కార్యక్రమం ఇది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం అంటే ఆ పెద్ద సంతోషం ఉందా ఆ పెట్రెడ్ బిడ్డ ఫస్ట్ ముప్పై ఆరు ముప్పై బోర్డు ఎక్కడ ఆర్టకల్చర్ వస్తున్నాయి టోటల్ సంతోషం ఉన్నారు దానిలో వాళ్ళ ఒకళ్ళు కలవడం వాళ్ళ పెళ్ళు ఆటపక్ష అది వాళ్ళు కావాల్సింది మేము చేస్తున్నాం ఏడు లేదుగా అగ్రికల్చర్ ఎందుకు ఆ ఓడే క్వశ్చన్ ఎగ్రికల్చర్ ఎందుకు ఎన్నుకున్నావు ఎందుకు అనుకున్నాం మమ్మల్ని బద్దాం చేయడం అనుకున్నాం బద్దాం కంటే విషయాలు జరిగింది అన్ని జరిగింది ఎందుకు లేదు చాలా చూపిస్తాను చూపించాలి కళ్ళు పెట్టి మా ద్వారా మాట్లాడితే మా కళ్ళు పెట్టుకోవడం కనిపిస్తుంది మంచి కార్గా సమర్థించి సంబంధించాలి నువ్వు తప్పు చేసి చెప్తాం నువ్వు తప్పు చేశాను చెప్తాం నువ్వు తప్పు చేసి చెప్తాం మేము నువ్వు ట్యాంక్ పెట్టా ప్యాకులు తెప్పించా ఏజెన్సీగా అది కూడా ప్యాక్ పెట్టాడు మొన్న ప్యాపిల్ ఈ పెట్టాడు కింద మొత్తం తెల్ల నేను తెప్పించా అక్కడ లేకుండా కమిట్మెంట్ అది బైటా ప్రభుత్వం చేస్తా శాక్షన్ మేము చేసాం నువ్వు కూడా కృష్ణమూర్తి గారు అందులో కింద సైన్ చేశారు ఎందుకు కంప్లీట్ చేయాలి ఇచ్చేలేదు ఇది లేదంటే ప్రజలు మీరు ప్రజలు బాగున్నాను ఇచ్చే పాత డబ్బులు గెలిస్తే ఉద్దేశం చీఫ్ మినిస్ట్ చేస్తారు కాబట్టి మార్గం దయచేసి మంచి పనులు మంచిగా వస్తుంది మేము మాట వచ్చింది మా పథంలో చూసేది మా ఏదైనా చూసి చూడకుండా పోయి పోయి ఉద్దేశం చూస్తే గుడిపాడు పోయి కాబట్టి గురికాడ నిం మేము కొంతం ఆ పైప్ అయితే ఫైవ్ కిమిటర్స్ అవ్వాలి సిక్స్ కిమిటర్స్ అయితే పైప్ లైన్స్ టోటల్ మీటించి పోతాయి కొన్ని ప్యాన్ పెట్టాం దాని బిటర్ అన్ని చెడి ఫ్యాన్ అయితే హైపోయింది అది వేటే మా ప్రభుత్వం ఎలా ఉద్దేశానే పెద్ద కాబట్టి వచ్చేసరికి సీట్ తీసుకుని చెప్పి నేను ఈ తర్వాత తెలియజేస్తున్నాను చూసి మాట్లాడకండి కాదు తెలియ ప్రభుత్వాన్ని బంధం చేయాలి గమని చేయాలి ఉద్దేశం కాదు అంటే చూడాలి నీళ్ళు పోడు అంటే ఇదేజీలు కాదు అంటే చేత కాదు చెప్పి చెప్పడం అది నాకు కరెక్ట్ డబ్బు లేదు ముందు ఉంది ఇక్కడ ఎకనామికంది ఎన్ని చదువు గుట్టకుండా ఏట్టకుండా ఉంది ఎన్ని ఉన్నాయి చూసా చాలా టైం అయితే పోతే చూపిస్తాను మీ డబ్బులు ఎంత చూపిస్తారు మీరు చూపిస్తే మీరు పండింగ్ చూపిస్తాను మీ మాత్రం ఆ చెప్పలేదు హాస్పిటల్ బిల్డ్ కట్టారు ఐటీ ఐటీ ఐటీఐ కట్టారు అన్ని అక్కడ ఉంద

వచ్చాక హండ్రీర్ రూపాయలు రోజు ఫిరగబోతున్నాం ఈ మాది మాకు చెప్పి మోసేసే పరిస్థితి మాట్లేదు తప్పకుండా ఈ తెలుగుదేశం పార్టీ కోట కుటుంబం కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇంపార్టెన్స్ మాట్లేదు తర్వాత మేము కాబట్టి పార్టీ తప్పకుండా ఎవరికి ఎన్నిజేసే ప్రసక్తి లేదు మీ మాది మోస చెప్పి మీ మాది సేఫ్ చెప్పి ఫిర్యాదు ప్రసం తప్పకుండా చూసి తప్పకుండా మేము చేస్తాం పాప మాజీ మాజీ మంత్రి మాజీ మేర గారు ఈ సర్టీ థ్యాంక్స్ ఈ విషయంలో ఆయన డౌట్ వచ్చింది ఎందుకు పేరాలు చెప్పి డౌట్ వచ్చి తీర్మే గుడిపడ ఏదో టికెటే మాట్లాడ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ఈ నాయకులు ఏం చేస్తారు చెదింపు లేదు కొన్ని చెట్లు జోలు మూడు చెట్లు కూడా తీసేస్తాయి శక్తి లేదు లక్ట్టు అదే మాట్లాడ టికే మాట్లాడంతో గుడిపాలు పోసే పని ఉంది అంటే గుడిపాలు ముందు

కొన్ని ఇబ్బంది ఉన్నా పచ్చామది డోన్లో అంతే ట్యాంక్ కంప్లీట్ చేశారు ఆల్మోస్ట్ ఆల్ అవుట్ ఆఫ్ థర్చిలో ఖర్చు ట్యాక్ తిప్పాం ఇక్కడ రెండు మూడు కొన్ని టెక్నికల్ పాలిస్ ఉన్నా హై ట్యాక్ అయితేనే అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం ప్రభుత్వం ఇచ్చే జీవనందరూ మన అధికారులు ఆయన మెన్నరక్ష మేము గెలిచారు అంతకుముందు ఆయన మంత్రి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నాడు అర్థము ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన చేస్తారు తమ ప్రభుత్వం ఎదుర్కొడా అప్పుడు జీవలేదా దృష్టి తమిళ తమిళతాడు

రమేష్ రమేష్ హేగుతారు అది ప్రజలు కింద ప్రజలు దగ్గర చేసేస్తారు పైకి వస్తారు చేయాలి చేస్తారు పక్క వస్తారు ప్రతిసారి ఆయన చేస్తున్నారు ఏమైనా ఏమన్నా ఆయన ఎటువంటి ప్లీజ్ నిక్షణం ఈయన ఈయన మంచిగా ఉన్నప్పుడు మళ్ళీ జేజే కింద వచ్చింది దాదాపు మేము బోర్డు ఇచ్చారు

మన జేష్ ఎందుకు కంపెనీ చేయాలి మేము ట్యాంక్ కానీ వైపు లేవు మీకు వెళ్తా గవర్నర్తో మాట్లాడి దాదాపు ఐదు వేల కన్ తెప్పించాను మొత్తం మీకు రాకపోతున్నాయి ప్రతి ఆయన అభివృద్ధి రిశాను ప్రతి గొప్ప చెప్పితే నేను మేము ఇంతే ఇచ్చాం ట్యాంక్ అందించాం తర్వాత రేపు మార్చారంలో నీళ్ళిస్తా పెద్ద నీడిస్తాం తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ లో ఇంటి కొల్లవిస్తున్నాం తెలియలేక ఆయన చే ఆయన చేయకుండా చెప్పండి చెప్తున్నారు బాస్ట్ పరిష్కరిస్తున్నాం పెద్దకైతే మాటిచ్చామో అది కూడా మేము చూపిస్తాం తప్పకుండా అమ్మఒడి కానివ్వండి రైతు రైతు భవత కానివ్వండి ఫ్రీ శ్రీపత్ కానివ్వండి ఏదైతే మేము చెప్పాము తప్పకుండా మీరు కూడా ఇంప్లి చేస్తున్నాం ఒక విధి మూడు సెంట్ ఇస్తున్నాం ఒక విధి రెడ్దరికి టూ టీఎం త్రీ టీఎం త్రీ సెన్స్ ఇచ్చి ఐదు లక్షన్ లైక్ ఇస్తున్నాం టౌంట రెండు రెండు సెంట్స్ ఇస్తున్నాం ఇవన్నీ మీకు కనపడారు దేని దగ్గర మీ ఎప్పుడు ఏం చేశారు రేగుషీర్లో మ్యాక్సీలు కూడా వెళ్ళాం మంచి ఆస్తుంది డబ్బులు వేస్తారు సెంట్రల్ రాస్తుంది డబ్బులు వేస్తారు కార్యక్రమాలు వస్తారు కన్నంలో రోడ్డు అయితే డోన్లో దాదాపు డోన్ కానీ వేచర్ కానీ దాదాపు నూరు కోట్లు పెట్టారు ఇది డెవలప్మెంట్ ఆఫ్ విలేజ్ టౌన్ లో అది రోజు నమోదు చేస్తారు దానికి నూరు కోట్లు పెట్టారు అందులో ముప్పై కోట్లు వచ్చాయి దాకా వస్తున్నాయి అలాగే ఈ సంస్థ బడ్జెట్లో ఈ నగరం అంటే ప్యాపిలి కానీ డోనె కానీ బీపీ కానీ వందల కొట్టు పెట్టాం అందులో గోపల్ నుంచి బీచ్ వచ్చి ఇరిగేషన్ త్యాప్ పెట్టాం గవర్నమెంట్ కొట్టాం అది కూడా బీపీఆర్ ప్యాక్ చేస్తాం కొంత ముఖ్యమంత్రి మాడిస్తాము తప్పకుండా చేస్తాం మీ మాట మానే కాదు కదా నేను పిట్ట కాదు మీ అసెంబ్లీలో పిట్ట మంత్రులు చెప్పి అలా పెద్ద కాదు మీ అయితే మాడిస్తాను అది అన్ని కూడా చేస్తాడు లేకుండా ప్రభుత్వం ప్రభుత్వం జరిగిన మొత్తం కూడా అంత పెద్దలు మీద నిజంగా టూ జీరో టూ జీరో అని

మాజీ మంత్రివదులు రాజారెడ్డి గారు కావడం జరిగింది గుడిపాటు మన వాళ్ళు ఏం చేయడం చెప్పడం జరిగింది ఆయన యొక్క కమిషన్ల కోసం అభివృద్ధి పడి పెద్ద పెద్ద ఏదో చేస్తానని చెప్పి గొప్ప చెప్పుకోవడం జరుగుతుంది అంత అభివృద్ధి చేసింది ఆయన ఎందుకు ఓడిపోతాడు అనేది ఒకసారి చెప్పుకోవాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఆయన కేవలం కమిషన్లు పోతున్నాయి అని చట్టాలాము కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారు పేరు ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ వీఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫైవ్ టూ నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్